Welcome to reach Abhirami. ఈరోజు arundati mata గురించి తెలుసుకుందాం. arundati mata పరమ పతివ్రత శిరోమణి. వశిష్ఠుడి ఎడమ భాగంలో ఎప్పుడూ ఉంటుంది. సప్తర్షులు ఉన్నారు. వారిలో ఈ వశిష్ఠుడి భార్య అయిన arundati మాతనే ఆయన పక్కన ఉంటుంది. కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని ఇలా సప్త ఋషులు ఉండగా మిగతా ఋషుల భార్యలు ఎవరూ అక్కడ ఉండరు. వశిష్ఠుని భార్య మాత్రమే అక్కడ ఉంటుంది. అరుంధతికి మాత్రమే ఆ అర్హత ఉన్నది. ఆమె భర్తను తప్ప పరపురుషుడిని కన్నెత్తి కూడా చూడని మహాపతివ్రత. భర్తను వదిలిపెట్టకుండా ఉండేటువంటిది కాబట్టి అలా భర్త యొక్క అనురాగానికి నీవు కూడా పాత్రురాలివి కావాలి అని వివాహమైన తర్వాత వధువుకి వశిష్ఠుడిలాగానే అరుంధతిని ఎల్లకాలము అంటిపెట్టుకొని స్వీకరించాలని వశిష్ఠుడి రూపంలో ఉన్న వరుడికి సందేశమిచ్చినట్లుగా వివాహమైన తర్వాత ఆ arundati నక్షత్ర దర్శనం చేయిస్తారు. ఆ దర్శనం వల్ల ఆ పతివ్రతా శిరోమణి తత్వం ఆ వధువు పొందాలి అని చెప్పి పెళ్లిలో అరుంధతీదేవి దర్శనం చేయిస్తారు. ఈ అరుంధతీదేవి కర్దమ ప్రజాపతి దేవహూతులకు జన్మించింది. ఒకరోజు vasishta maharshi తపస్సు చేసి తనకు తగిన భార్య కర్దమ ప్రజాపతి కూతురు arundati అని నిర్ణయించుకుంటాడు. అదే మాటని వారి ఇంట్లో వాళ్ళకి చెప్తాడు. వారు అరుంధతిని ఎందుకు అని అడుగుతారు. అప్పుడు vasishta maharshi వారిని వెంటబెట్టుకుని కర్దమ ప్రజాపతి ఆశ్రమానికి వస్తాడు. కర్దమ ప్రజాపతితో ఈ విధంగా అంటాడు: మహాశయ, నేను నీ కుమార్తె అయిన అరుంధతిని వివాహం చేసుకుంటాను. తనే నాకు తగిన భార్య అని చెప్తాడు. దానికి కర్దమ ప్రజాపతి సరే అని అంగీకరిస్తాడు. కానీ అప్పుడు vasishta maharshi ఈ విధంగా చెప్తాడు: నేను అరుంధతిని పెళ్లి చేసుకుంటాను, కానీ దానికంటే ముందుగా ఆమెకు ఒక పరీక్ష పెడతాను అంటాడు. దానికి కర్దమ ప్రజాపతి అంగీకరిస్తాడు. అప్పుడు vasishta maharshi అరుంధతీదేవికి ఇసుక ఇచ్చి అన్నం వండి పెట్టమని అడుగుతాడు. అరుంధతీదేవి అలాగే అని చెప్పి ఆ ఇసుక తీసుకుని వెళ్ళి మంచి పరమాన్నం వండుతుంది. అది చూసిన vasishta maharshi అతనితో వచ్చిన వారందరికీ ఈ విధంగా చెప్తున్నాడు: ఇప్పుడు చూసారా, ఈ అరుంధతీదేవి నాకు ఎందుకు తగిన భార్య అవుతుందో అన్నాడు. అప్పుడు అందరూ అంగీకరించారు. కానీ arundati mata తను వండిన అన్నం తింటేనే అంగీకరిస్తాను అంటుంది. అప్పుడు vasishta maharshi అన్నాన్ని తింటాడు. ఆ విధంగా వారి ఇద్దరి వివాహం జరుగుతుంది. తన తపశ్శక్తితో ఇసుకను అన్నంగా మార్చిన తల్లి ఈ arundati దేవి. అంతేకాకుండా ఒకరోజు vasishta maharshi తన కమండలాన్ని ఆమెకు ఇచ్చి నేను వచ్చే వరకు కమండలం వైపే చూస్తూ ఉండమని చెప్పి బయటకు వెళ్తాడు. అరుంధతీదేవి తన భర్త వచ్చే వరకు దాన్నే చూస్తూ ఉండాలనుకుంటుంది. చాలా ఏళ్ళు గడిచిపోయినా వశిష్ఠుడు రాడు. అయితే అరుంధతీదేవి మాత్రం దాని వంకే చూస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని తెలుసుకున్న కొంతమంది దేవతలు ఈ విధంగా చెప్తారు: అమ్మా arundati, మీ ఆయన ఇన్నేళ్ళు అయినా తిరిగి రాలేదు, కాస్త ఇటు చూడమ్మా అంటారు. అయినా కూడా arundati దేవి చూపు మరల్చదు. కొన్ని సంవత్సరాల తర్వాత వశిష్ఠుడు వచ్చి arundati అని పిలిస్తే అప్పుడు ఆయన వైపు చూస్తుంది. అంతటి దీక్ష కలిగిన తల్లి arundati దేవి. అంతేకాకుండా ఒకరోజు సప్త ఋషులు యజ్ఞం చేపడతారు. అక్కడ ఉన్న అగ్నిదేవుడు సప్త ఋషుల యొక్క భార్యల మీద మనసు పడతాడు. ఈ విషయాన్ని అగ్నిదేవుడి భార్య అయిన స్వాహాదేవి గ్రహిస్తుంది. ఆ ఏడుగురి ఋషుల భార్యలలాగా తానే రోజుకొక అవతారం ధరించాలి అనుకుంటుంది. ఆ విధంగానే రోజుకొక ఋషి భార్య అవతారం ఎత్తి తన భర్త అయిన అగ్నిదేవుడి కోరిక తీరుస్తుంది. ఇక చివరి రోజు వచ్చింది. ఆ రోజు arundati దేవిలా మారాలి. కానీ స్వాహాదేవి ఎంతగానో ప్రయత్నించింది. ఎంత ప్రయత్నించినా arundati దేవి అవతారంలోకి మారలేకపోయింది. అప్పుడు ఎంతో శక్తివంతమైన తల్లి ఈ తల్లి అని తెలుసుకుంటారు. అందుకే ఆమె arundati నక్షత్రంగా మారి జగత్తుకు ఆదర్శంగా నిలిచింది. అంతేకాకుండా ఇంకొక విషయం ఏమిటంటే arundati దేవికి vasishta maharshi కి వంద మంది కుమారులున్నారు. వారు ఒక కారణం చేత వంద మంది ఒకేసారి చనిపోతారు. ఆ బాధను తట్టుకోలేక vasishta maharshi ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ arundati దేవి మాత్రం నిబ్బరంగా ఉండి తన కోడలిని అంటే శక్తి మహర్షి భార్యని, ఆమె కడుపులో ఉన్న మనుమడిని అంటే పరాశరుడిని చూసుకుంటూ ధైర్యంగా ఉంది. ఆ పరాశరుడి కుమారుడే వ్యాస మహర్షి. ఇలా ఎంతో గొప్ప చరిత్ర కలిగింది arundati దేవి. ఇదండి arundati దేవి గురించి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్లకు షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.